హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, 4-5 రోజుల క్రితం పాస్టర్ ప్రవీణ్ పగడాల అనేవారు అనుమానాస్పదంగా మృతి చెందారండి. చిన్న వయసులో 40+ అట. ఆయన ఆయువు తీరిపోవడం చాలా బాధాకరం. వారికి ఆత్మశాంతి కలగాలని ఆ ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈ నేపథ్యంలో నాకున్న సందేహాలని మీతో పంచుకుంటున్నాను. అది అనుమానాస్పద మృతి అనడానికి చాలా కారణాలు తెర మీదకి వస్తున్నాయి. పోలీసు శాఖ వెంటనే స్పందించింది, కానీ మేకప్ మంత్రిని, గృహమంత్రిని అనితా వంగలపూడి గారు, ఆవిడ మాత్రం తెర మీదకి మైకుల ముందుకి రావడానికి కొంచెం టైం తీసుకుంది. పూర్వాపరాలు పరిశీలించుకోవడానికి అంత సమయం పట్టి ఉండవచ్చు, అది తప్పు పట్టను. కానీ ఆ కేసు ఇంతవరకు అసలు ఏదేమిటో తెలియట్లేదు. ఆ సాగుడు చూస్తే కూడా ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొచ్చిందో తెలియదు. వీళ్ళు అడుగుతున్న లాజిక్ కూడా లాజికల్గా ఉన్నాయి. వాళ్ళ చెప్తున్న సందేహాలు 5 సందేహాలు, 6 సందేహాలు అంటూ చెప్తూ ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో నాకున్న అనుమానం ఏంటంటే, ఇది కల్తీ లడ్డు, నెయ్యి కల్తీ, లేకపోతే అన్ని అప్పులు, లేకపోతే సీజ్ the ship, లేకపోతే ఋషికొండ, ఇలాంటి ఆరోపణలు, మాటలతో, నిందలతో, వీటితో హైజాక్ ఇక జరగదేమో, జరపలేక హత్యలతో హైజాక్లు మొదలుపెట్టారేమో కూటమి అని చెంబాకు ఆ సాంప్రదాయం చాలా ఉంది. అసలు ఆ అతగాడి తెదేపానే అది. పింగళి దశరథరాం పొలిటికల్ ఎన్కౌంటర్, జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకన్న గారి మనుమడు, అతడి హత్య దగ్గర నుంచి వంగవీటి మోహన రంగా హత్య దాకా హత్యా రాజకీయం తెదేపా రక్తంలోనే ఉన్నది. ఫ్యాక్షనిస్టుల కంటే వీళ్ళే ఎక్కువ ఘనులు. ఇక చంబా అయితే పిల్లనిచ్చిన మామని కూడా వెన్నుపోటు పొడిచి చావుకు తరిమినవాడు. కాబట్టి వీళ్ళకి ప్రాణానికి విలువ లేదు. అది గీతాంజలి అనే చిన్న అమ్మాయి జస్ట్ తనకు ఇల్లు పథకం వచ్చిందని సంతోషంగా నవ్వినందుకు ఎన్ని బూతులని ఆ పిల్లల్ని రైలు పట్టాల మీదకి తోసేసి రైలు కింద పడి చచ్చేటంతగా తరిమిన పైశాచికత్వం, పరమ క్రూరత్వం ఈ టీడీపీది. కాబట్టి ఇప్పుడు తమ సూపర్ సిక్స్లు తెగ అడుగుతుంటే మార్చిలో ఇస్తాము అని అంటూ మార్చి దాటనొస్తోంది. వీటన్నిటినీ జనాల్లో ఎటకారం ఎక్కువైపోయి గోదావరి జిల్లాలో ఎటకారం కాస్త ఆంధ్ర మొత్తం పాకిపోయి తెగ నవ్వుతూ గేలి చేస్తూ ఉంటే ఈ దృష్టినంతా మళ్లించడానికి ఇంకా పైన జగన్ని అతడి కేసు కొట్టేసిందట కోర్టు. ఇంకా కన్ఫర్మ్ అయిందో లేదో నాకు తెలియదు.
అట అనే ఉపయోగిస్తున్నాను. కాబట్టి కొత్త కేసులు అతడి మీద పెట్టేందుకు మొదలు పెట్టారట ప్రయత్నం. ఆ విజయసాయి లాంటి ఇంటి దొంగల్ని తమ దగ్గరికి చేర్చుకుని అట్లా ఇయ్యి కూడాను జనం, నువ్వే అధికారంలో ఉన్నావు కదా, తీయి వివేక హత్యని, ఆ దస్తగిరి గారిని తీసి లోపల తెర ముందు పెట్టి లాజికల్గా ఒక పోలీస్ ఆఫీసర్తో క్వశ్చన్స్ చేయించండి. వాడి ఆర్థిక వనరుల్ని, ఆ బ్యాంక్ అకౌంట్లని మరి అతడు జగనే లేదా అతడి భార్యే లేదా అతడి తమ్ముడే వైఎస్ అవినాషే వీడికి డబ్బులు ఇచ్చి ఉంటే ఆ ట్రాన్సాక్షన్స్ బయటకు లాగితే దెబ్బకు బయటకు వస్తుంది కదా ఏ సత్యమైనా, అవి తీయండి అంటూ అన్నిటినీ క్వశ్చన్ చేస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ డైవర్ట్ చేయడానికి ఇక మాటలు చాలవని చెప్పేసి ప్రాణాల్ని బలిపెట్టిన చెంబాని నేను ఖచ్చితంగా అనుమానిస్తాను. ఎందుకంటే అతడు అసురుడు. దైవాసుర సంపద్విభాగ యోగంలో దైవీ లక్షణాలుగా చెప్పిన ఒక్క లక్షణం కూడా పీచంత కూడా లేదు ఆ వ్యక్తిలో. కాబట్టి అతడి దగ్గర ఉన్న నిండా ఆసురి గుణాలే. నారాసురులందరికీ ఆద్యుడితడే. కాబట్టి ఖచ్చితంగా నేను అనుమానిస్తాను. ఈశ్వరుడు నా ఈ శంక సత్యమే అయితే సత్యాన్ని త్వరగా వెలుగు చూపుగాక, అసత్యమైతే దాన్ని కూడా ఈశ్వరుడు వెలువరించుగాక అని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు ఆలోచించదగినదిగా, పరిశీలించదగినదిగా అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. సత్యము, అహింసలే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో బేస్మెంట్స్. హత్యలుండవు ఇక్కడ. కాబట్టి ఇలాంటి సత్యం కోసం, ధర్మం కోసం చేసే యుద్ధంలో అందరూ పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రీపుత్రులందరికీ కులమతాలకి, రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తూ thank you for watching.